ఆల్రెడీ ఇన్బిల్ట్ అయి ఉన్న ఆ స్థితిని కప్పేస్తుంది. రెండూ పక్కపక్కనే ఉంటాయి. ఆనందం ఉన్న చోట ఈగో రాదు, ఈగో ఉన్న చోట ఆనందానికి దారి లేదు. అందుకే ప్రతి క్షణం ఎరుకలో ఉండి గమనిస్తూ ఉండాలి. మనని మనం చెక్ చేస్తూ ఉండాలి. ఆనందం అనేది ఎక్కడో బయట లేదు. అందరూ వెతుకుతూ ఉంటారు మనుషుల్లో, వస్తువులలో. అది తన లోపలే దాగి ఉంది అని తెలుసుకోలేకపోతున్నారు. ఆ ఈగో అనే మాయపొర కప్పిబడి ఉన్నందువలన. ఆ కాంతి ద్వారా మనకు ఆ ఆనందానికి కప్పిబడి ఉన్న ఈగో మాయపొరని కరిగించి వేసుకుందాం. అప్పుడు మిగిలేది ఆ బ్రహ్మానంద స్థితి. అది ఎప్పటికీ ఉన్న స్థితి. మన శరీరం అనే దైవాలయం అన్నప్పుడు ఆ ఆలయంలో ఉన్న దేవుడికి నైవేద్యం ఎలా పెడతాము?
ఏది పడితే అది పెట్టము కదా. అలాగే మన మణిపూరక చక్రంకి అంటే మనం తినే ఆహారం ఆ నైవేద్యంతో సమానం. అలా ప్రేమగా వండి మంచి భావాలతో ఉన్న ఉండి ఆ వంట చేసినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీస్ తోటి ఈ మణిపూరక చక్ర అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. అంటారు కదా, కడుపు మంచిగుంటే మన మైండ్ పనిచేస్తుంది మంచిగా అని. అలానే ఇంటర్ రిలేటెడే ఉంటాయి అన్నీ. మంచి శాకాహారం తీసుకుంటే మన శరీరం దృఢంగాను బలంగాను సరి అయిన బుద్ధి ఆలోచనలతోటి పనిచేస్తుంది. గమనించండి. ఇప్పుడు మణిపూరక చక్ర నుండి స్వాధిష్టాన చక్రాకి అంటే పొత్తి కడుపున ఆ కాంతి జ్ఞానం అనేది ప్రవహిస్తోంది. గమనించండి. స్వాధిష్టాన చక్ర ఇక్కడే మనకు జరిగే మన లోపల భావోద్వేగాలు అన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. సంతోషం, దుఃఖం గమనించండి. ఇక్కడికి వచ్చినమే ఒక నాటకం ఆడడానికి అన్నప్పుడు ఇంకా ఈ సంతోషం ఏమిటి, దుఃఖం ఏమిటి? అంతా ఒక నాటకమే కదా. ఆ నాటకంలోని ఒక భాగమే కదా. రెండూ కూడా గమనిద్దాం, సమానంగా స్వీకరిద్దాం.
ఇప్పుడు ఆ జ్ఞాన కాంతి, తెల్లని కాంతి, ఆ ఎనర్జీ స్వాధిష్టాన నుండి మూలాధార చక్రకు ప్రవహిస్తోంది. గమనించండి. మూల మూలాధార చక్ర మన వెన్నుపూస కింద భాగంలో ఒక పాము మూడు చుట్టలు చుట్టుకొని నిద్రావన స్థితిలో ఉంది. ఎప్పుడైతే మనము ఈ జన్మలు ఎందుకు తీసుకుంటున్నాము అనే జ్ఞానము పొందుతామో, ఆ జ్ఞాన కాంతిని ఎప్పుడైతే మనం స్వీకరిస్తూ ఉంటామో, తెలుసుకుంటామో, అప్పుడు ఆ ఎనర్జీ అనేది జాగృతమవుతోంది. మనందరికీ మూలమైన ఎనర్జీ ఎవరి శరీరంలో వాళ్ళకి ఆ పాము రూపంలో నిద్రాణ స్థితిలో ఉంది. అది జాగృతం చేయాలంటే జ్ఞానకాంతిని స్వీకరించాలి. అంటే జ్ఞానాన్ని పొందుతూ ఉండాలి. ఈ అనంతమైన సృష్టిలో అనంతమైన జ్ఞానం ఉంది. అందుకే ఆ మాస్టర్స్ని కోరుకుందాం, మనని జ్ఞాన మనకు జ్ఞానాన్ని ప్రసాదించమని. జ్ఞానం ద్వారా కర్మలు దగ్ధమవుతాయి. అంటే ఎలా? ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఇక్కడ వచ్చింది ఒక పాత్ర ధరించి ఆ పాత్రని సరిగా మనం నిర్వర్తించడానికి మాత్రమే.
అంటే ఒక లెసన్ నేర్చుకోవడానికి, ఆ లెసన్ నేర్చుకున్న తర్వాత ఇంకో జన్మ, ఇంకో లెసన్, ఇది కంటిన్యూగా ఉండనే ఉంటుంది. ఇంకా ఈ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతం. అది ఎప్పటి నుండో ఉన్నది అని ఎప్పుడైతే జ్ఞానాన్ని పొందుతామో అప్పుడు అన్ని సిచ్యువేషన్స్ అందరూ మనకు ఒకటేలాగా కనిపిస్తారు. ఏది వేరు కాదు, అంతా ఒకటే. సర్వం శక్తిమయం. ఇదే జ్ఞానం. ఎప్పుడైతే మనం జ్ఞానం తెలుసుకుంటూ ఉంటామో మనం ఇతరులను చూసే ఆ దృష్టికోణం కూడా మారుతోంది. అప్పుడు అందరి జీవులపైన ఒకే రకమైన కరుణ, దయ, జాలి, ప్రేమ అనేది పుడుతుంది. మనందరం ఎంతో అదృష్టవంతులం. ఇంతటి మహాజ్ఞానాన్ని మనకు ఆ మాస్టర్స్ ప్రసాదిస్తున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుందాం. Thank you masters. ఈ జన్మని తరింపజేయడానికి జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు మీరు. ఎంతో కృతజ్ఞతలు. Thank you masters, thank you.
గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఎనర్జీ, మన మూల ఎనర్జీ, మూల చైతన్యం ఆ ఎనర్జీని జ్ఞానకాంతితో మనము ఎప్పుడైతే నింపుతామో అది ఇప్పుడు మనకు పైకి లేస్తుంది. స్వాధిష్టానాన్ని గమనించండి. మణిపూరకాన్ని గమనించండి. అనాహతాన్ని గమనించండి. విశుద్ధిని గమనించండి. ఆజ్ఞాచక్రాన్ని గమనించండి.
No,
సహస్రారాన్ని గమనించండి.
మంచిగా
సహస్రారాన్ని గమనించండి.
గ్రాటిట్యూడ్ తెలుపుకుందాం ఇప్పుడు మన ఆత్మ చైతన్యానికి, మన భౌతిక శరీరానికి, మన పూర్ణాత్మకి, మన గార్డియన్ ఏంజల్స్కి, మన ఏడు శరీరాలకు thank you, thank you, thank you.
ఓకేనా?
మన తల్లిదండ్రులకు, అన్నా చెల్లెలకు, అక్కదమ్ములకు, లైఫ్ పార్ట్నర్కి, మన సంతానానికి, మన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, ఈ దేహానికి సంబంధించిన వాళ్ళందరికీ, వాళ్ళ భౌతిక శరీరానికి, వాళ్ళ ఆత్మ చైతన్యానికి, వాళ్ళ పూర్ణాత్మకి, వాళ్ళ గార్డియన్ ఏంజల్స్కి thank you, thank you, thank you. ఇక్కడికి విచ్చేసి ఉన్న అందరి మాస్టర్స్కి, ఏంజల్స్కి, ఆర్కేంజల్స్కి, ఆస్ట్రల్ మాస్టర్స్కి, అసెండెడ్ గాడ్ అండ్ గాడెసెస్కి, ఆర్కేంజల్ మైకల్కి, మెటాట్రాన్కి, ఆంజనేయ స్వామికి, సరస్వతి మాతకి, త్రిమూర్తులకు, త్రిశక్తులకు, వాళ్ళ పరివార గణానికి, ముక్కోటి దేవతలకు, పంచభూతాలకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహాలకు, సూర్యచంద్రులకు, పద్నాలుగు భువనాలకు, భూమాతకి, గోమాతకి, ప్రకృతి మాతకి, సమస్త జీవరాశికి,
అర్థమైందా? అది వచ్చేస్తుంది. డాక్టర్ అది ఎప్పుడైనా వస్తుంది. పండ్ల నుంచి వస్తాయి వాళ్ళకి.
ఆస్ట్రల్గా ఆ పిరమిడ్కి, మర్కబా పిరమిడ్కి, ఆ విశ్వ చైతన్యానికి మన మెడిటేషన్ ఏ ఆటంకం లేకుండా జరిపించిన ఆ మాస్టర్స్ అందరికీ thank you, thank you, thank you.
ఫిష్ ఫిష్.
Love you, love you, love you, love you all. ఇప్పుడు మనందరం మన హృదయం నుండి ఆ లవ్ ఎనర్జీస్ అందరికీ పంపుదాం ఫ్రెండ్స్. ఫీల్ అవ్వండి. మన హృదయం నుంచి ఒక పింక్ కలర్ ఎనర్జీ అనేది, ఆ బాల్ అనేది ఆ విశ్వానికి, మన అందరికీ, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, మనకి, మన బంధువులకు అందరికీ పంపిస్తున్నట్టు.
అలాగే ఆ పాజిటివ్ ఎనర్జీని కూడా పంపిద్దాము, బ్లెస్సింగ్స్ని పంపిద్దాము. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఇప్పుడు మీ రెండు చే అరిచేతులను రబ్ చేసి మూసి ఉన్న మీ కళ్ళపైన పెట్టుకొని చిరునవ్వుతో మీ అరిచేతులను చూసుకుంటూ ఓపెన్ చేద్దాం. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. Thank you all. Love you all.